హలో ఇవన్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి సిక్స్త్ ఫిబ్రవరి రోజు మినీ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనంతా చేసేసుకొని అయితే షాప్కి అయితే వచ్చేసాను. ఈరోజు షాప్లో అయితే స్టిచ్చింగ్ చేసే అయితే చాలా ఉన్నాయండి. అయితే ఫస్ట్ అయితే మనకి ఆల్రెడీ ఒక కటింగ్ చేసిన బ్లౌజ్ అయితే ఉంది. అది కుట్టేలోపు ఇంకా లైనింగ్స్ అయితే పిండేసి ఆరేద్దామని చెప్పేసి లైనింగ్స్ అయితే తీస్తున్నాను. ఈరోజు ఏ కస్టమర్స్ కుట్టాలి ఏంటనేది నేను ముందే ముందు రోజే నా మనసులో అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట చార్ట్ అనేది. అంటే ఈరోజు ఎవరెవరి కుట్టాలి, ఎన్ని కుట్టాలి, రేపు ఎవరి కుట్టాలి, రేపు ఎన్ని బ్లౌజులు కుట్టాలి ఏంటనేది నేను ముందే డిసైడ్ చేసేసుకొని ఆ ప్లానింగ్ ప్రకారమే ఇంకా మార్నింగ్ రాగానే ఇంకా ఈ రోజు కుట్టాల్సిన బ్లౌజులు అన్నీ తీసి వాటికి సంబంధించిన లైనింగ్స్ అవన్నీ తీసి పిండేసి ఆరేసి రెడీగా ఉంచుకుంటాను. ఇంకా ఆ బ్లౌజ్ కుట్టడం అయిపోయిన తర్వాత మిగిలిన బ్లౌజ్ అయితే కట్ చేసుకొని ఇంకా ఆ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళగానే యథావిధిగా పని అయితే ఉంటుంది కదండి, ఇంట్లో పని కూడా మనమే చేసేసుకోవాలి. అండ్ వెళ్ళగానే ఇంట్లో క్లీనింగ్ అంతా చేసేసుకొని వంట అయితే చేసుకోవాలి. ఇంకా ఇంట్లో పని చేసేసుకొని వంట చేసేసుకొని తర్వాత ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఇంకా నైట్ అయితే మళ్ళీ పడుకుంటాము అనమాట. పడుకునే ముందు కూడా మళ్ళీ ఏవైనా కటింగ్ అనేవి ఉంటే చేసేసుకొని ఇంకా వాటిని రేపటి కోసం కొన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. అలాగే ఇంట్లోకి కూడా వంటకి రేపు ఏం చేయాలి ఏంటనేది ఏదైనా కర్రీస్ కోసం చేయాలా ముందే చేయాలనుకునేవి కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా నైట్ అయితే పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అలా మొబైల్ అయితే చూసి ఇంకా పడుకుంటాను అనమాట. నా డే రొటీన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.